జయ గురుదేవ్. కొంతమంది శిష్యులు ఒక ప్రశ్న వేస్తున్నారు, ఏమండి శిష్యులు చాలా ఎదిగిపోతున్నారు, శిష్యులు విమానాల్లో తిరుగుతున్నారు, శిష్యులు రాకెట్లలో వెళ్ళిపోతున్నారు, అమెరికాకు వెళ్తున్నారు, ఆస్ట్రేలియాకు వెళ్తున్నారు, లేదా గొప్ప గొప్ప పీఠాలు స్థాపించుకుంటున్నారు, మీరు మాత్రం అలాగే ఉన్నారేంటి అని. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, guruvu అలాగే ఏమీ లేడు. guruvu చిదానందుడు, ఎప్పుడూ కూడా ఆనందంగా జీవించేటువంటి వాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన ఆనందంగా జీవిస్తాడు. ఆయన మీకు చాలా సింపుల్గా కనిపించవచ్చు, ఆయన యొక్క జీవన విధానం మీకు చాలా చాలా సింపుల్గా కనిపించవచ్చు, కానీ ఆయన ఎప్పుడూ కూడా ఆనంద స్వరూపుడు. మీ దగ్గర డబ్బు ఉండవచ్చు, మీ దగ్గర చదువు ఉండవచ్చు, మీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు, పెద్ద పెద్ద పదవులు వెలగబెడుతూ ఉండొచ్చు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ ఉండొచ్చు, బంగారం ధరించవచ్చు, విలువైనటువంటి బట్టలు వేసుకోవచ్చు, పెద్ద పెద్ద కంపెనీలలో మీరు సీఈఓలు కావచ్చు. కానీ మీ దగ్గర లేనిది guruvu గారి దగ్గర ఒకటి ఉంటుంది, అదేంటంటే ఆనందము. అన్నీ ఉన్నా కూడా మీరు ఆనందంగా ఉండలేరు, ఏమీ లేకపోయినా ఆనందంగా జీవించగలిగేటువంటి వాడు guruvu. కాబట్టి guruvu ఎప్పుడూ కూడా ఇచ్చే స్థితిలో ఉంటాడు. శిష్యులు ఎంత పైకి ఎదిగినా కూడా ఆ స్థితిలోనే ఉంటారు. కాబట్టి మా శిష్యులేదో బాగా అభివృద్ధి చెందుతున్నారు, నేను అభివృద్ధి చెందలేదు అని చెప్పేసి guruvu ఎప్పుడూ కూడా బాధపడడు. అంతేకాదు, ఇంకొక విషయం ఏంటంటే తన పిల్లలు, తన శిష్యులు ఉన్నతంగా ఎదగాలి, ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలతో వాళ్ళు జీవించాలని ప్రతి guruvu కూడా కోరుకుంటాడు. అలా మిమ్మల్ని పైకి తీసుకువెళ్ళేటువంటి ఆ ఉన్నతమైనటువంటి మార్గంలో నడిపించడానికి ఆయన మీకు ఒక నిచ్చెనలాగా ఉపయోగపడతాడు. ఆ నిచ్చెన మీద ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నువ్వు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తావు. నీవు నిచ్చెనను మర్చిపోతావు కావచ్చు, కానీ నిన్ను guruvu మర్చిపోడు. కాబట్టి ఎప్పుడూ కూడా గురువులని తక్కువగా ఆలోచించకండి. guruvu ఎప్పుడూ ఉన్నతమైనటువంటి వ్యక్తే. guruvu ఎప్పుడూ కూడా ప్రతి శిష్యుడి కంటే ఎప్పుడూ గొప్పవాడే. ఎప్పుడూ తక్కువ అంచనా ఇవ్వడానికి వీలు లేదుగాక లేదు. జయ గురుదేవ్.